ప్రస్తుతం మనతోనే ఆర్యవైశ్య చైర్పర్సన్ kalva sujatha ఉన్నారు. నమస్తే అండి. ఎట్లా జరుగుతుంది? అందరూ ఫుల్ జోష్ మీద కనబడుతూ ఉన్నారు. మొత్తం అంతా కూడా మహాత్మా గాంధీ, అటు నెహ్రూ ఆ ఫోటో గ్యాలరీ, ఇది ఇండిపెండెన్స్ ముందు కూడా ఫోటో గ్యాలరీ, అంతా కూడా సత్యాగ్రహ కాలం నాటి రోజులు గుర్తొస్తూ ఉన్నాయి. ఎట్లా అనిపిస్తుంది?
ఈరోజు అంటే ఇంత మీడియా ఉంది, ఇంత టెక్నాలజీ పెరిగింది, ఎన్నో అధునాతమైనటువంటి దీనివల్ల ప్రపంచంలో ఏం జరిగినా ఒక నిమిషంలో ప్రపంచం మొత్తం తెలుస్తుంది. కానీ ఆనాడు రెండు వందల సంవత్సరాలు బ్రిటిషోడు భారతదేశాన్ని పరిపాలిస్తే ఎంత కష్టతరమైనటువంటి పరిస్థితుల్లో గాంధీ మహాత్ముడి ఉప్పు సత్యాగ్రహంతో మొదలుపెట్టినటువంటి దేశ స్వతంత్రము. కాంగ్రెస్ పార్టీ ఐడియాలజీ అంటేనే ఓర్పు, నేర్పు, అహింస, సత్యము, ఇవి ఈ మాటలతో మొదలైనటువంటి మా కాంగ్రెస్ ఐడియాలజీ నూట నలభై సంవత్సరాల చరిత్ర. ప్రపంచ దేశాల్లో ఎవరికి కూడా ఏ ఏ రాజకీయ పార్టీకి కూడా ఇంత పెద్ద చరిత్ర లేదు. ఆదర్శంగా తీసుకునేటటువంటి ఎన్నో ప్రపంచ దేశాలలో ఎన్నో దేశాలు ఆదర్శంగా తీసుకుంటాయి. అందులో భాగంగానే ఈరోజు మరి శాంతియుతమైనటువంటి భారతదేశాన్ని ఏ విధంగా మనము స్వతంత్రం సంపాదించినామో నెహ్రూ గారు కానివ్వండి, గాంధీ మహాత్ముడు కానీ, సర్దార్ వల్లభాయ్ పటేల్ కానీ, వివిధ దేశ పోరాటంలో బ్రిటిష్ వాడిని ఎలగొట్టడానికి దేశంలో శాంతియుత పోరాటం ఏ విధంగా చేసి దేశానికి ఏ విధంగా స్వతంత్రం తెచ్చుకున్నామో ఆ విధంగానే కలిసికట్టుగా అందరు ఉండాలి, అహింస మార్గాన్ని మార్గానికి ఇది ఎంచుకోవాలి అని ఏ విధమైనటువంటి కాంగ్రెస్ ఆ రోజు ఐడియాలజీ తీసుకొచ్చిందో ఈ రోజు కూడా ఇక్కడ హెచ్ఐసిసి నోవాటెల్లో జరుగుతున్నటువంటి ప్రపంచ భారత్ సమ్మిట్ కార్యక్రమంలో ప్రపంచ దేశాల నుంచి వంద వంద దేశాలకు పైగా ఈరోజు ఇక్కడ రావడం జరిగింది. ఇద్దరు ప్రధానులు, మాజీ ప్రధానులు కూడా రావడం జరిగింది. ఆల్మోస్ట్ ఒక ముప్పై నుంచి ముప్పై ఐదు మంది ప్రపంచ దేశాల్లో ఉన్నటువంటి ఎంపీలు రావడం జరిగింది. మినిస్టర్లు, నేషనల్ ప్రపంచ దేశాలలో వివిధ దేశాలలో మినిస్టర్లుగా ఉన్నటువంటి వాళ్ళు కూడా రావడం జరిగింది. అట్లా మన కాంగ్రెస్ పార్టీ ఆ రోజు చేస్తే ఏ విధంగా అయితే ఈరోజు భారతదేశం ఇంత పటిష్టంగా డెబ్బై ఐదు సంవత్సరాలలో ఇంత పటిష్టమైనటువంటి చరిత్ర జరిగిందో, అలాగే రాజ్యాంగాన్ని కూడా మన భారతదేశంలో మూడు రోజుల్లోనే మూడు సంవత్సరాలలోనే రచింపబడింది. అగ్రరాజ్యమైనటువంటి అమెరికా వంద సంవత్సరాలు పడితే మనకు మూడు సంవత్సరాలలో ఈ విధంగా, అంటే భారతదేశానికి ఇలాంటి ఉన్నతమైనటువంటి స్వభావం కానీ అన్నిటికన్నా ఇంపార్టెంట్ నాలెడ్జ్, భారతీయ పౌరులకు ఉన్నటువంటి నాలెడ్జ్ ఈరోజు ఎంతోమంది ఆదర్శంగా తీసుకుంటున్నారు. ఎన్నో IT సంస్థలలో మన భారతీయులు అగ్రగామ్యులుగా ఉన్నారు. అలాంటివన్నీ ఐడియాలజీ నేర్చుకోవడం కోసము అందరినీ ఒకరిలో ఒకరు కలుపుకొని ఈ సంస్కారం సంస్కృతి ఏ విధంగా అయితే ఆనాడు మనం అవలంబించినామో అదే ఈరోజు అందరు తెలుసుకోవడానికి ఈరోజు ముఖ్యంగా తెలంగాణలో కాంగ్రెస్ ప్రభుత్వం ఉంది. ఈ సమ్మిట్ జరగడము, మా ప్రభుత్వం అధికారంలో ఉండడము, మా ఐడియాలజీ వివిధ దేశాలతో పంచుకోవడం, వాళ్ళు కూడా ఇదే మార్గంలో నడవాలనే ఒక సూచనలు కూడా ఈరోజు ఎంతోమంది ఇప్పటివరకు జరిగినటువంటి మీటింగ్లలో మనం విన్నాము. అంతేకాకుండా జెండర్ అందరికీ ఈక్వాలిటీ కోసం ఈరోజు ప్రపంచ దేశాల్లో ఉన్నటువంటి వివిధ డెలిగేట్స్ అందరూ వారి వారి సూచనలు సలహాలు ఇవ్వడము, మీటింగ్స్ కండక్ట్ చేయడము జరిగింది. ఇంకా ఈరోజు సాయంత్రం కంటిన్యూస్గా ఉంటుంది, రేపు కూడా కంటిన్యూ ఉంటుంది. రాహుల్ గాంధీ గారు, ఖర్గే గారు అందరు రావడం కూడా జరుగుతుంది. అంతేకాకుండా కాశ్మీర్లో జరిగినటువంటి విధ్వంసం కోసం యాక్చువల్లీ రాహుల్ గాంధీ గారు ఈరోజే ఈ కార్యక్రమానికి, ఇనాగ్రల్ కార్యక్రమానికి రావాల్సి ఉండే, బట్ ఈరోజు కాశ్మీర్ వెళ్ళారు కాబట్టి రేపు ఉదయం కార్యక్రమం వారు వస్తారు, వారితో మొదలవుద్ది ఈ కార్యక్రమం. మా ముఖ్యమంత్రి గౌరవనీయులు రేవంత్ రెడ్డి గారు గారు కూడా రేపటి కార్యక్రమంలో పూర్తి స్థాయిలో ఉదయం నుంచి రాత్రి వరకు జరిగేటటువంటి కార్యక్రమంలో పాల్పంచుకుంటారు. అంతేకాకుండా ఈరోజు సాయంత్రం ఆరు ఐదు గంటలకు జరగబోయే క్యాండిల్ ర్యాలీలో కూడా వివిధ దేశాల నుంచి వచ్చినటువంటి డెలిగేట్స్ కూడా పాల్గొనబోతున్నారు. ఎందుకంటే దేశంలో జరిగినటువంటి ఈ ఘటన, దురదృష్టమైనటువంటి ఘటన జరగడం అనేది అందరికీ బాధ, ప్రపంచ దేశాలనే కలిచివేసినటువంటి ఈ ఘటనకి శాంతియుతంగా క్యాండిల్ ర్యాలీ జరగబోతోంది. ఆ క్యాండిల్ ర్యాలీలో వివిధ దేశాల నుంచి వచ్చినటువంటి మాజీ ప్రధానులు, ఎంపీలు, మంత్రులు, మహిళలు ఎంతో మంది పార్టిసిపేట్, నాలుగు వందల యాభైకి పైగా వచ్చినటువంటి డెలిగేట్స్ వాళ్ళందరూ కూడా ఈరోజు సాయంత్రం కార్యక్రమంలో పాల్గొంటారు. ఇక్కడ ఇలా కలవడం వల్ల ఒక దేశం ఒక దేశంలో జరిగేటటువంటివి ఇంకో దేశంతో అందరం కూడా ఒకరికొకరు పరస్పర సంబంధాలు పెంచుకోవడమే కాకుండా భారతదేశ భారతదేశ సంస్కృతిని, సంస్కారాన్ని కూడా వాళ్ళు అడాప్ట్ చేసుకునే విధంగా ఈరోజు అందరూ చర్చలు వాళ్ళు మాట్లాడుతుంటే, వాళ్ళ ప్రేమ అభిమానాలు చూస్తుంటే ఉదయం నుంచి చాలా చక్కగా జరుగుతున్నటువంటి కార్యక్రమంలో మేము కూడా ఈరోజు ఈ కార్యక్రమంలో పార్టిసిపేట్ చేయడం చాలా సంతోషంగా ఉంది.
Please subscribe to the channel and download the Politikos app from the links in the description.